తెనాలి నియోజకవర్గ ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా మంగళవారం నిరసన కార్యక్రమం చేపట్టారు. జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ డిమాండ్స్ డే పేరుతో చేపట్టిన కార్యక్రమంలో యూనియన్ నాయకులు, సభ్యులు, జర్నలిస్టులు పాల్గొన్నారు. దీర్ఘకాలికంగా పెండింగ్ ఉన్న జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ తెనాలి జర్నలిస్టులు ప్రదర్శనగా కొత్తపేటలోని తహసీల్దార్ కార్యాలయం వద్దకు చేరుకుని తన సమస్యలు పరిష్కరించాలంటూ అక్కడ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా తెనాలి నియోజకవర్గ ఏపీయూడబ్ల్యూజే అధ్యక్షుడు చందు సుబ్బారావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అర్హులైన జర్నలిస్టులందరికీ అక్రిడేషన్లు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కాలం పూర్తయినప్పటికీ కొత్త అక్రిడేషన్లు మంజూరు చేయకుండా పాత వాటిని రెన్యువల్ చేస్తూ వస్తోందని పేర్కొన్నారు. అర్హులైన జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులు లేకపోవడం వల్ల ఆరోగ్య బీమా పొందలేకపోతున్నారని అన్నారు. అలాగే కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు కేటాయించాలని కోరారు. అనంతరం తహసీల్దార్ కేవీ గోపాలకృష్ణను కలిసి జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం వినతి పత్రం అందజేశారు. జర్నలిస్టుల సమస్యలను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని తహసీల్దార్ గోపాలకృష్ణ హామీ ఇచ్చారు. ఈ నిరసన కార్యక్రమంలో తెనాలి నియోజకవర్గ ఏపీయూడబ్ల్యూజే కార్యదర్శి ఎం గోపీచంద్, నాయకులు Choppara Sudhakar, B Muralikrishna, Markandeyulu, B Kamalakar, Bollimantha Krishna, Siddula Sainath, Kankipati Ramesh Kumar, L Venkateswararao, Alapati Sudheer, AV Ramana, Manikanth, Ravikumar, Apparao, Prasad, Galla Krishna, Bhaskar, B Vijayaraju, B Chinnaraja, Srinivas Chakravarthy, Garika Madhu తదితరులు పాల్గొన్నారు.
Andhra Pradesh union of working journalist ఆధ్వర్యంలో ఈ రోజున జర్నలిస్టుల సమస్యలపై, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్యలపై రాష్ట్ర కమిటీ పిలుపు మేరకి కోరికల డిమాండు పాటిస్తూ tenali మండల తహసీల్దార్ గారికి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. రాష్ట్రంలో దీర్ఘకాలికంగా పరిష్కృతం కానటువంటి అక్రిడేషన్ కార్డుల మంజూరు విషయంలో ప్రభుత్వం త్వరగా చర్యలు చేపట్టి అర్హులైనటువంటి పనిచేసేటువంటి ప్రతి జర్నలిస్ట్కి కూడా అక్రిడేషన్ కార్డు ఇవ్వాలనేటువంటిది ప్రధాన డిమాండు. అట్లాగే అక్రిడేషన్ కార్డుతో సంబంధం లేకోకుండా పనిచేసే ప్రతి జర్నలిస్ట్కి ఇళ్ల స్థలం ఇచ్చి ఇళ్ళు కట్టించి ఇవ్వాలనేటువంటిది కూడా ప్రధానమైనటువంటి డిమాండు. మూడో ప్రధానమైన డిమాండు, బీహార్ ప్రభుత్వం ఇటీవల ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి జర్నలిస్టులందరికీ కూడా పెన్షన్ స్కీమ్ని అమలు చేస్తుంది. చాలా బాగా వాళ్ళ జీవితానికి ఒక మనోధైర్యాన్ని, ఒక భరోసాని కల్పిస్తూ పెన్షన్ స్కీమ్ అమలు చేస్తుంది. ఆ విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా పెన్షన్ స్కీమ్ని అమలు చేయాలని చెప్పేసి మా యూనియన్ తరపున డిమాండ్ చేస్తున్నాము. ఈ సందర్భంగా తహసీల్దార్ గారు మా వినతి పత్రాన్ని స్వీకరించి తమరి ద్వారా ప్రభుత్వానికి మా
అందరికీ నమస్కారం. ఈరోజు మన tenali మొత్తం మండలం రూరల్ నుంచి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు జర్నలిస్టులు అందరూ వచ్చి ఒక వినతి పత్రం ఇచ్చారు. అందులో వారి న్యాయపరమైన కోరికల్లో భాగంగా ఇళ్ల స్థలాలు కావాలని, అట్లాగే పెన్షన్ ఏర్పాటు చేయాలని, వారి మీద జరిగే దాడులు పట్ల కూడా ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలని, అక్రిడేషన్ కార్డులు కూడా పునరుద్ధరించాలని తదితరుల డిమాండ్లతో కూడిన వినతి పత్రం అందజేశారు. ఈరోజు ఈ వినతి పత్రాన్ని మన సబ్ కలెక్టర్ గారి ద్వారా అట్లాగే జిల్లా కలెక్టర్ గారికి, ప్రభుత్వానికి పంపిస్తాం.